హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకైతే రీసెంట్గా బైక్ యాక్సిడెంట్ అయింది కదా, అది ఈ రోజుతో 14వ రోజు అనమాట. అప్పటి నుంచి హాస్పిటల్కి ఒక వారం రోజులు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం వెళ్ళి సెలైన్ బాటిల్ కూడా పెట్టారు, అంతా చేశారు. కానీ ఇప్పటికీ అయితే ప్రజెంట్ నొప్పి తగ్గింది, దాదాపు అది కూడా మానింది. చూపిస్తే కొంతమంది చూస్తారు, కొంతమంది చూడలేరు, ఒకలాగా ఉంటుంది అనేసి అయితే నేను దెబ్బను మీకు చూపించట్లేదు. ఏంటంటే మొత్తం మానింది, ఇంకా కొసాన ఉన్నదన్నమాట. ఇంకా కొంచెంలో ఒక రవ్వ పుండు ఉన్నది, పచ్చి పుండుగా ఉన్నది. దానికి కూడా మందులు వేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ మందు వేసుకుంటూ చాలా కేరింగ్గా చూసుకుంటూ ఉంది మా వైఫ్. నొప్పి తగ్గింది, ఇంకా నడవడానికి ప్రయత్నించాలి. ఏంటంటే కాలు అలానే పెట్టుకున్నాను కదా, కొద్దిగా కాలు నరాలు అవి కాలు ఒకలా ఉంది. ఇంకా అందరూ ఏం చెప్తున్నారంటే నువ్వు ఇంకా దాన్ని ఫ్రీగా కదిలిస్తూ నడవడానికి ట్రై చెయ్యి, నీకు అవి సర్దుకుంటాయని చెప్తా ఉన్నారు. కొద్దిగా హ్యాపీ వేసింది. త్వరగా రికవరీ అవ్వాలని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను త్వరగా లేస్తేనే కొంచెం బాగుంటుంది. ఎందుకంటే ఇంకా మా వైఫ్కి కూడా ఇంకా డెలివరీ టైం దగ్గరికి వచ్చేసింది. రికవరీ అవ్వాలనేసి దేవుని కోరుకుంటున్నాను. తను అట్లాంటి సిచ్యువేషన్లో కూడా నన్ను చూసుకుంటుంది చూడు. ఇంకా ఇది మాటలో చెప్పేసి నేను చేయలేను, తనకి ఎలా చూసుకోవాలో అలా చూసుకోవాలి. ఇంకా అదే అనమాట విషయం. ఏంటంటే ఇంకా నడవటానికి ప్రయత్నిస్తాను, మీకు కూడా చూపించుదామనేసి అనుకుంటున్నాను. కాకపోతే ఒక్కసారి ప్రయత్నించాను, కాలు ఏ విధంగా పెట్టి నడవగలచ్చు అని కుర్చీలో నుంచే కూర్చొని ఇట్లా ఇట్లా పెట్టాను. చూద్దాం, ట్రై చేస్తాను. మా భార్య ఏంటంటే ఏమంటుందంటే, నేను వెళ్ళిపోయినప్పటికీ నువ్వు, నేను ఉన్నప్పుడు నేనేం పట్టుకొని నడుస్తాను, నేను లేనప్పుడు పరిస్థితి ఎలా, అందరూ ఉండరు కదా, పనులకి వెళ్తూ ఉంటారు కదా, నిన్ను ఎలా అనేసి, నేనున్నప్పటికీ నువ్వు కొద్దిగా అటు ఇటు నడిస్తే బాగున్ను అని చెప్తా ఉంటుంది. దానికైనా ఒకసారి ప్రయత్నిస్తాను, చూద్దాం, ట్రై చేస్తా. భయంగా ఉండదు
ఎందుకు భయం?
నడవాలంటే.
అదేం కాదులే కానీ బాగా మానిపోయి వచ్చేసింది కాలంటే ఉండు.
అది చూపి బాక నేను చూపిస్తాను. కొంతమంది ఏంటంటే చూసేవాళ్ళు ఉంటారు, చూడని వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఒకలా ఉంటుంది కదా దెబ్బ, గాయాలు చూడలేరు కొంతమంది. ఇంకోటి ఏంటంటే కుట్లు అలానే ఉన్నాయి, ఇప్పలే. అవి రేపు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇప్పుతాడో లేదంటే ఇంకా ఉన్నేస్తాడో తెలియదు. అట్టే పెట్టి పెట్టుకొని ఉన్నా.
అదేం కాదులే, బాగా మానిపోయి వచ్చేస్తున్నాయి. కొంచెం కాలు కదిలిస్తా అట్టా మెల్లిమెల్లిగా నడుస్తా.
అవును,
నువ్వు నిన్నేమంటున్నామంటే లేస్తానే బాగా నడవమని చెప్పట్లే. మామూలుగా మనకి ఏదైనా ఒక కాల్లో ఒక సైడ్ దెబ్బ తగిలిందనుకో, కుంటిస్తూ కుంటిస్తూ నడుస్తాం కదా, అలా నడవమంటున్నా. ఎందుకంటే నరాలు పట్టేయకుండా ఉంటాయి మళ్ళీ.
ఇప్పటికే 2 వారాలు కట్టే పెట్టుకున్న కాలు, అందువల్ల కాలుని కొంచెం రిలీఫ్గా ఫస్ట్ కాలు కదిలించి చూపిస్తానా, సరేనా?
ఉమ్.
ఒక దూరం పోయి కాలుని చూపి. దండి దెబ్బ ఇట్ట పక్క ఉంది, ఇట్ట పక్క కొద్దిగా ఏంటంటే ఒకలాగుంది, ఇప్పుడే లైట్గా ఒకలా ఉంది. ట్రై చేస్తా ఫస్ట్. ఈ విధంగా అయితే కదులుతుంది. రైట్, పర్లే. ఏళ్ళు కూడా కదులుతున్నాయి పిల్లమా. సంతోషం అంటే ఎందుకంటే త్వరగా నయం చేసుకునే అలా.
కదులుతుంది కదా. నా బాధ కూడా ఏమీ లేదు. నువ్వు త్వరగా లేచి అట్టా నడుస్తా ఉండి నీ పనులు నువ్వు చేసుకున్నావంటే కొంచెం నాకు కూడా బాగుంటుంది. ఎందుకంటే <laughs> అదే, ఎందుకంటే ఇప్పుడు 9వ నెల పెట్టేసింది, ఇంకా రేపు నెక్స్ట్ మంత్లో 10వ నెల కూడా పెట్టేస్తే డెలివరీ డేట్లు ఎప్పుడు వస్తాయో తెలియదు.
అదే చెప్పినా ముందుగానే నేను మన వాళ్ళకి
అసలు ఎప్పుడు వస్తాయో నొప్పులు కూడా తెలియదు, ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు ఉంటామో అని కూడా తెలియదు. అందువల్ల రోజులలో ఉంటుంది ఇప్పుడు. లేస్తావా? మెల్లగా, చిన్నగా పెట్టు.
నడద్దామంటే
అట్టు మెల్లగా. అలాగా.
అలవాటు వచ్చేస్తుంది కుంటి కుంటి.
అదే అంతే, అట్టే అట్లా అలాగా.
సాధారణంగా పడేస్తే ఎట్లుంటుంది?
సదరంగా పెడితే ఇంకెట్టుంటుంది చెప్పా.
ఓనే ట్రై చేసాను.
ఉమ్.
పర్లేదు బా, కొంచెం ధైర్యం వచ్చింది. ఎక్కువ వద్దులే, కొంచెం కొంచెం ప్రయత్నిస్తే
రోజులో ఒకసారి ఒక అలా అలా చేస్తే చాలు, రోజంతా చేయబండిలే.
పొద్దున సాయంత్రం చూసారు కదండి, ఇంకా నడవడానికి ట్రై చేశాను, పర్లేదు కొద్దిగా అయితే నడిచాను. ఎందుకంటే చాలామంది వచ్చిన వాళ్ళంతా అదే చెప్పారు, మా మామూలు వీళ్ళంతా. ఆయన వచ్చే సగం భయపడాడు పొద్దున, నాకు కూడా భయం వచ్చేసింది. అట్టా బిగించుకునే అసలు కాలు అది ఇది అన్నాడు. కానీ ఆయన చెప్పినట్టే నిజంగానే కాళ్ళు ఒకరు అటు ఇటు పట్టేసినట్టు ఉండింది. ఫస్ట్ కదిలిస్తేనే కదిలిలేకపోయినా, తర్వాత భయం వేసింది. అన్నాక కదిలిచ్చి కదిలిస్తా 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 లైట్గా పర్లేదురా అని వచ్చింది. ఇంకా ఫుల్గా అయితే కాలు కదిలీలేదు, కొంచెం కదిలిస్తా వస్తా ఉన్నా. మొత్తానికైతే లేచి కొంచెం నడవగలిగాను. నాకు కూడా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా వైఫ్ని ఇబ్బంది పెట్టలేకపోతున్నాను. అది త్వరగా నయం అవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే అసలు నేనున్న సిచ్యువేషన్లో నాకు ఇలా జరగడం ఇంకా దేవుడికి తెలియాలి. అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాయ్. ఏం మాట్లాడాలో తెలియదు. త్వరగా కోలుకున్నానంటే మళ్ళీ మీ ముందుకి మంచి వీడియోలతో వస్తా ఖచ్చితంగా ఈసారి అయితే.